పాలకుర్తి మండల కేంద్రంలోని స్వయంభూ శ్రీ సోమేశ్వర లక్ష్మీ స్వామి దేవాలయం మహాశివరాత్రి వేడుకలు వైభవంగా జరిగాయి ఈ సందర్భంగా మాజీ మంత్రి ఎర్రబెల్లి రావు ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ పాలకుర్తి దేవాలయానికి గొప్ప చరిత్ర ఉందని కేసీఆర్ హయాంలో ఆలయానికి పూర్వ వైభవం తీసుకువచ్చామని పాలకుర్తి దేవాలయాన్ని ఎవరు పట్టించుకోలేదు కేసీఆర్ ప్రభుత్వం అభివృద్ది చేసిందని పాలకుర్తి కవులు కళాకారుల నేలాని రేవంత్ రెడ్డి దీనిని గుర్తించాలని దేవాలయ అభివృద్దికి ఇంకా మెరుగైన చర్యలు అవసరమని నియోజకవర్గానికి నిధులు మంజు పనులు ఎందుకు నిలిచిపోయాయంటూ ప్రశ్నించారు ఎర్రబెల్లి దయాకర్ రావు చాలా ఉన్నాయి ఈ పాలపుట్టికి కాకతీయ రాజుల కంటే ముందు టెంపుల్ పెద్ద చరిత్ర ఈ చరిత్ర గతంలో ఎవరు కూడా పట్టించుకోలేదు మొన్న పది సంవత్సరాల క్రితం పది సంవత్సరాలు కేసీఆర్ నాయకత్వంలో ఈ టెంపుల్ బాగా డెవలప్మెంట్ చేశారు సోమనాథుని విక్రపే సోమనాథుని విగ్రహ ప్రతిష్ట చేశాం ఏడు ఆరేడు కోట్లతోటి కళ్యాణ పెట్టాం టెంపుల్ను కూడా అద్భుతంగా డెవలప్మెంట్ కూడా చేశాం ఇంకా చేయవలసినవి చాలా ఉన్నాయి ఇంకా నిధులు కూడా మంజూరై ఉన్నాయి చాలా మటుకు పెండింగ్ బిల్లు ఉన్నాయి బాలపుట్టి అంటేనే ఇది కవులు కళాకారులు భగవంతుడి ఘటగా అందరూ కూడా ప్రార్థిస్తూ ఉన్నారు వల్మిడి అదొక చరిత్ర సీతాదేవి వాల్మీకి లవకృష్ణ అక్కడ ఉండి రామాయణం రాశాడు పోతన భాగవతం రాశాడు బొమ్మరి లోపట సోమనాథుడు మొదటి కవి ఇక్కడ అంటే అన్నీ కూడా భగవంతుని రూపకల్పన ఇక్కడ ఉన్నాయి దీన్ని అద్భుతంగా చేశాడు దీన్ని ఈ ప్రభుత్వం కూడా నేను రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా బల్మిడిలా కళ్యాణ మంటపం పెండింగ్ ఉన్నది బాలకుర్తి టెంపుల్లో కూడా చాలా మటుకు మంజూరై పెండింగ్ ఉన్నాయి ఏదో కొత్తగా మంజూరు చేయవలసిన పని చేస్తారు బాలకుర్తి కానీ బల్మిడి కానీ బొమ్మల పోతన కానీ కల్నూర్లో వెంకటేశ్వర స్వామి కానీ చెన్నూర్ల ఆడ శివాలయం కాకితీయరాజు కట్టి దానికో కోటి రూపాయలు మంజూరు చేశాం అది పెండింగ్ ఉన్నది అదే తిరిగా మన ఇక్కడ ఏది గుట్ట కూ బలకొండ గుట్ట కూడా దాదాపు కోట్లు మంజూరు అయినాయి అది పెండింగ్ ఉన్నాయి దయచేసి రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా వీటి అన్నిటి డెవలప్మెంట్ చేసేందుకు కొత్తగా మీరు మంజూరు చేయవచ్చు పని పాతగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు డబ్బులు మంజూరైనాయి దాన్ని స్పీడప్ చేసి పనిచేసి ఆ భగవంతుని ఆశీర్వాదం తీసుకోబోయా నువ్వు చేసిన పాపాలన్నీ పోతే రేవంత్ రెడ్డి గారు ఈ దొంగ మాటలు మాయమాటలన్నీ నీటితోటన్నా రూపు మాకుతాయి ఈ దేవులు దేవులన్నీ కూడా బాగు చేయి నువ్వు ఏ రూపాయి మంజూరు చేసినప్పుడు మంజూరు చేసిన డబ్బులతో పూర్తి చేసి ఏర్పాటు చేయాలని రేవంత్ రెడ్డి గారికి మన మంత్రుల మన ఎమ్మెల్యే గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా వరంగల్ జిల్లా ప్రజలు తెలంగాణ ప్రజలకు ముఖ్యంగా పాలకుట్టి నియోజక ప్రజలు చల్లగా ఉండాలి అందరు కూడా భగవంతుని ఆశీర్వాదం పెట్టి అందరు పెద్ద ఎత్తున వచ్చాను చల్లగా ఉండాలి రాబోయే రోజుల్లో మంచి పంటలు పండి ఆరోగ్యంగా ఉండాలి భగవంతుని ఉంటుంది